శుభాంగాయ మంగళాయ సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాపసునామ సంవత్సరం ఆషాఢ బహుళ సప్తమి గురువారం రేవతి నక్షత్రం జూలై పదిహేడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదు గురువారం దాన్ని తగిన దృశ్యం చేసి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతార ఆరాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గి పుష్పం చేయించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతార ఆరాధనలో భాగ్ విద్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దేవి పురణ సేవాకాలం అనంతరం దుక్కు సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహత్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాల నుండి పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగన్ యోజనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం శాస్త్రం గోష్ఠి తీర్థం వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కలిగ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జితం నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువారం ఆయా సేవలకు తగినప్పుడు సూచరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభవన్ వేదనం మహాన్ వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది గురువారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఆలయంలో సహస్తానామాచం జరుగుతుంది ఆస్తికలైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వృద్ధారణతో ప్రమితి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వృష్టధారణంతో ప్రమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది तिमी गएको सेवा कवाट बन्धन तना कार्यक्रम सुपन्न